స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఎవరు నీతో క్లోజ్గా ఉండడం లేదా అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యాన్ని మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని మీ ప్రార్థన మనవులను ఫోన్ కాల్ ద్వారా కానీ కామెంట్స్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యెషయా గ్రంథము ఏబది ఒకటవ అధ్యాయము పదహారవ వచన చివరి భాగము. నా చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాను. స్నేహితులారా, ఈ లోకంలో ఎవరైనా వ్యక్తులు మనతో క్లోజ్గా ఉండాలి అంటే, ఒక ధనవంతుడు మనతో క్లోజ్గా ఉండాలి అని అంటే మనము ధనవంతులమై ఉండాలి. ఒక అధికారం కలిగిన వ్యక్తి, ఉన్నత కులానికి సంబంధించినటువంటి వ్యక్తి, సమాజంలో పేరు ప్రఖ్యాతులు, అంద చందాలు, ఉన్నతమైన గౌరవ మర్యాదలు, అవకాశాలు, ఆస్తిపాస్తులు కలిగినటువంటి వారు మనతో క్లోజ్గా ఉండాలనంటే మనకు మనము కూడా వారికి సరి సమానమైన స్థితిలో ఉండాలండి. మనం పేదలుగా ఉండినప్పుడు లేక విలువ, డబ్బు, ఘనత, అధికారము ఇవి మన జీవితంలో లేకుండా ఒక సాధారణమైన వ్యక్తిగా ఉండినప్పుడు ఎవరు మనతో క్లోజ్గా ఉండడానికి ఇష్టపడరండి. చూడండి, ఒక చిన్న సన్నివేశాన్ని మీ ముందు ఉంచినట్లయితే, ఆరు బయట వాతావరణంలో స్నేహితులారా, ఆరు బయట వాతావరణంలో మన చిన్న బిడ్డలు మన వడిలో కూర్చున్నప్పుడు ఎండ వారికి తగలకుండా మన చేతుల యొక్క నీడను వారికి అడ్డు పెడతాం. ఒకవేళ మన ఆరు బయట వర్షం వచ్చే సందర్భం ఉన్నా కూడా చేతులను వారికి అడ్డుపెట్టి ఆ వర్షపు చినుకులు వారిపైన పడకుండా వారిని కాపాడతాం.
విపరీతమైన చలి ఉన్నటువంటి సందర్భంలో మన చిన్న బిడ్డలను మన ఒడిలోనికి తీసుకొని వారికి చలి వేయకుండా హత్తుకునేటటువంటి వారముగా ఉంటాం. స్నేహితులారా, ఇక్కడ చూడండి, తల్లిదండ్రులకు తమ చిన్న బిడ్డల ఎడల ఎటువంటి ప్రేమ ఉంటుందో, ఎటువంటి శ్రద్ధ ఉంటుందో, వారికి వారితో వారెంత క్లోజ్గా ఉంటారో, వారికి ఏ ఆపద, భయము, చింత, బలహీనత, ప్రమాదములు ఏర్పడకుండా ఎంత క్లోజ్గా తల్లిదండ్రులు వారి చిన్న బిడ్డలతో ఉంటారో. చూడండి, ఇక్కడ మా చిన్న బిడ్డలకి అందం లేదని, లేక వారి చిన్న బిడ్డలకి చదువు లేదని, జ్ఞానం లేదని, వాళ్ళకు ఏ తలాంతులు లేవని, డబ్బు లేదని, అందరి చిన్న బిడ్డలలాగా చలాకితనం లేదని ఏ తండ్రి ఏ తల్లి తన చిన్న బిడ్డలను దూరం కొట్టరండి, అంటే దూరంగా ఉంచరు. వారు ఎలాంటి స్థితిలో ఉన్నా, అందవిహీనంగా ఉన్నా, బలహీనంగా ఉన్నా, చదువురానటువంటి వారుగా ఉన్నా, అందరి పిల్లలతో పోటీ పడలేని స్థితిలో ఉన్న తల్లిదండ్రులు చాలా దగ్గరకి తమ చిన్న బిడ్డలను తీసుకొని వారితో క్లోజ్గా ఉండి ఏ సమస్య, ప్రమాదము, గాయము, వేడి, చలి తగలకుండా తమ హస్తములతో వారిని కాపాడేటటువంటి వారుగా ఉంటారు. ఈ లేఖన భాగాన్ని మనము గమనించినట్లయితే స్నేహితులారా, దేవుడు కూడా మనతో ఎంతో క్లోజ్గా ఉండేటటువంటి వాడని. మనం పేదలమై ఉండవచ్చు, ఉద్యోగము లేని వారమై ఉండవచ్చు, ఆస్తిపాస్తులు లేని వారమై ఉండవచ్చు, అధికారము, సమాజంలో పేరు ప్రఖ్యాతలు లేనటువంటి వారంగా ఉండవచ్చు. అయినప్పటికీ తల్లిదండ్రులు తమ చిన్న బిడ్డలతో ఎంత క్లోజ్గా ఉంటారో దేవుడు కూడా మనతో అంత క్లోజ్గా ఉండేటటువంటి దేవుడు. మనలో ఏదో లేదని మనల్ని దూరంగా ఉంచగలిగినటువంటి దేవుడు కాదు స్నేహితులారా. ప్రేమ కలిగిన వాడని, శ్రద్ధ కలిగిన వాడని, మనలకు సహాయమును చేసేటటువంటి దేవుడని, ప్రతి విధమైన ఆపద నుండి కాపాడేటటువంటి దేవుడని ఈ వాక్యము మనకు తెలియజేస్తూ ఉంది. ఆ వాక్యం ఏదనంటే, నా చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాను. ఈ వేడిమి కానివ్వండి, ఉక్కపోత కానివ్వండి, సహించలేని వాతావరణ పరిస్థితులలో మనం నీడలోనికి వెళ్తాం కదండి. అయితే దేవుడు మన శ్రమలలో, ఇరుకు ఇబ్బందులలో మనల్ని ఆదరించడానికి, సహాయమును అందించడానికి, ఈ లోకంలో నాకు ఎవ్వరు క్లోజ్గా లేరు, ఎవరి స్నేహాన్ని నేను పొందలేకపోతూ ఉన్నాను, ఎవరు నన్ను దగ్గరకు రానివ్వడము లేదు, అందరూ నా బలహీనతలను చూసి నా పేదరికాన్ని చూసి వెలివేస్తూ ఉన్నారు అని ఆ అవమానము, చింత, ఒంటరితనము, ఆ కన్నీరు నీ జీవితంలో ఉన్నట్లయితే స్నేహితుడా, ఈ లేఖనాన్ని బట్టి నువ్వు ధైర్యము వహించు. స్నేహితురాలా, దేవుని యొక్క వాగ్దానాన్ని బట్టి నువ్వు ధైర్యము వహించు. ఎవ్వరు నిన్ను దగ్గరకు తీసుకోలేకున్నా జీవం గల దేవుడు తన హస్తములలోనికి నిన్ను తీసుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. తన హస్తముల యొక్క నీడలో నిన్ను భద్రపరచడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఎటువంటి పరిస్థితులలోనైనా నీవు ఉండినా, కష్టాలలో ఉండినా, ఆపదలలో ఉండినా, కొదువలలో ఉండినా, ఒక చిన్న బిడ్డను తన తల్లి చేతిలోనికి తీసుకొనున్నట్లు దేవుడు నిన్ను తీసుకొని ఆదరిస్తాడని జ్ఞాపకం చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. మేము పేదవారమని, అందచందములు తలాంతులు లేనటువంటి వారమని, ఆస్తిపాస్తులు, గౌరవ మర్యాదలు, పదవులు మా జీవితంలో లేదని, ఎవ్వరూ మాతో క్లోజ్గా ఉండడం లేదయ్యా. అందరూ మమ్మల్ని మర్చిపోతూ ఉన్నారు, విడిచిపోతూ ఉన్నారు, వెలివేస్తూ ఉన్నారు. వస్తువులను చూస్తూ ఉన్నంత ప్రేమగా, ఈ లోకంలో ఆస్తిపాస్తులను చూస్తూ ఉన్నంత ప్రేమగా మమ్మల్ని ఎవ్వరూ చూడట్లేదయ్యా అని కుమిలిపోతూ ఉన్నామయ్యా. వేదన కన్నీటిని అనుభవిస్తూ ఉన్నామయ్యా. నీవు మీ హస్తములలోనికి మమ్మల్ని తీసుకొని మీ చేతుల యొక్క నీడలో మమ్మల్ని దాచి కాపాడడానికి సిద్ధంగా ఉన్నావు. ఎవ్వరు మమ్మల్ని తిరస్కరించినా మీరు తిరస్కరించక మీ హస్తములలో కప్పుతూ ఉన్నారు. మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. దయగల తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవించుచూ ఉన్న బిడ్డల జీవితంలో ఈ ఆపదలున్నా, కష్టములున్నా, కన్నీరు, బలహీనత, వేదనలు, ఒంటరితనం వారిని ఆవరించి ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్న, కుటుంబ ఉద్యోగ సమస్యలున్న, ఆర్థిక ఇబ్బందులతో వారు కొట్టుమిట్టాడుతూ ఉన్న మీ హస్తములలోనికి తీసుకొని మీ నీడలో దాచి వారి సమస్యల నుండి విడుదల దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.